క్లైమేట్ చాలా చాలా ప్లెజెంట్గా ఉంది. అక్కడక్కడక్కడ చిన్న చిన్న పక్షులు మాట్లాడుతాం. చూడండి, ఇక్కడ సుబాబుల తోట వెనకుంది, కనిపిస్తుంది వెనక. అవి చిన్న గాలికి అటు ఇటు అటు ఇటు ఊగుతూ చల్లగా చక్కగా ప్లెజెంట్గా హాయిగా ఉందన్నమాట. అక్కడ ఎదురుగా ఏమో మీకు ఒక ట్రాక్టర్ సౌండ్ వినిపిస్తున్నట్టుంది. అది ఇక్కడ పొలాలకి జమ్ము కొడుతుంది అనమాట. అక్కడ ట్రాక్టరు దున్నుతూ ఉంది పొలం. పక్షులు చూడండి, కొంగలు వాటి వెనక పరిగెత్తుతా ఉన్నాయి. అంటే అక్కడ చిన్న చిన్న క్రిమి కీటకాలు వస్తుంటాయి కాబట్టి వాటిని తింటూ ఉంటాయి అన్నమాట. చాలా ప్లెజెంట్గా ఉంది. కొంతమంది ఏమో చిన్న చిన్న గేలాలు పట్టుకొచ్చారు. అక్కడ చెరువులో చేపలు ఉంటాయి అన్నమాట, కొరమేన్లు అలాంటివి ఉంటాయి అన్నమాట. అవి వాటిని పట్టుకుంటూ ఉన్నారు. మా కాలనీ మొత్తం ఏ నుంచి కనిపిస్తుంది, వెనక కనిపిస్తుందా? ఇదంతా మా కాలనీ. నేను ఈరోజు ఒక పెద్ద బండరాయి మీద ఎక్కా. చాలా పెద్దది. ఎన్ని రోజుల నుంచి చూసాలే కానీ అది దానికి ఎక్కడానికి ఎలా ఉందో మార్గం తెలియదు, కానీ దగ్గరకు వచ్చాక తెలిసింది అనమాట. చిన్న ఒక స్టెప్ రాయి ఉంది, దాన్ని పట్టుకుని పైకి ఎక్కేసాను అనమాట. చూడండి, మా కాలనీ మొత్తం కనిపిస్తుంది. ఒకసారి పైకి లేసి చూస్తా చూడండి, మా కాలనీ మొత్తం కనిపిస్తుంది వెనక. చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఒకప్పుడు యోగులు మహర్షులు ఇలాంటి బండ్ల మీద ఉండి తపస్సులు చేసుకునేవారేమో. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది ఈ రాయి మాత్రం. ఒకసారి చూడండి, ఎంత పెద్ద బండరాయి, ఎంత పెద్ద బండరాయి మీద ఉన్నా, చాలా హైట్లో ఉన్నా. చూడండి, చాలా హైట్లో ఉన్నాయి. ఇంకో ట్రాక్టర్ కనిపిస్తుందా? ట్రాక్టర్ ఇది, ఇదిగో ట్రాక్టర్, ఇది ట్రాక్టర్ పొలం దున్నుతా ఉండేది. కొంచెం అలా ముందుకు పోదాం. పాపం ఈ రాయి ఏర్పడి ఎన్ని లక్షల సంవత్సరాలైందో. చూడండి, ఎంత ప్రకృతి ఎంత హాయిగా ఉందంటే, దానికి తోడుగా ఈ వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంది. మనకి ఖాళీ టైంలో ఇలాంటి ప్రదేశాలకు వచ్చి సేద తీరాలి. ఇయే కదా దీంట్లో ఉన్న వాల్యూ ఏంటో ఒకసారి ఈ స్థితిలోకి మనం వచ్చినప్పుడు అర్థమైంది. ఇది చాలా చాలా వాల్యుబుల్. భగవంతుడు మనకి అవకాశం ఇచ్చింది ఈ ప్రకృతిని అర్థం చేసుకోమని, విధానాన్ని అర్థం చేసుకొని అసలైన సంతోషాన్ని వెతకండి. అది నీలోనే ఉంది, నీ ఆలోచనలోనే ఉంది, నీతోనే ఉంది అనే సత్యాన్ని తెలుసుకోవాలి. అది మనలోనే ఉంది ఆనందం. నేను ఇదివరకు కొంతమంది అడిగాను, అసలైన ఆనందం ఎక్కడ దొరికిద్ది అంటే కొంతమంది డబ్బులో చూశారు. కానీ అసలు డబ్బులో లేదు, 100% డబ్బులోనే లేదు. ఒకవేళ డబ్బు ఉందంటే అది మన అవసరాలను తీర్చడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఆనందం మాత్రం డబ్బు నుంచి ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఒకవేళ డబ్బులు వస్తుంది అనుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఏదైనా సరే ఆనందం మనలోనే ఉంటుంది, మనం ఆలోచించే విధానంలో ఉంటుంది, ప్రతి విషయాన్ని మనం తీసుకునే ఒక నిర్ణయంలో ఉంటుంది ఆనందం. అంతేగాని ఏదో ప్రత్యేకంగా ఆనందం ఎక్కడి నుంచో రాదు.
మనం ఆనందించే మనసు ఉండాలే కానీ ప్రతి సన్నివేశంలోనూ ప్రతి సందర్భంలోనూ ఆనందించగలం. ఇది చాలా గొప్ప విశేషం. ఈ ఆనందం కోసం ఎంతోమంది పరుగులు పెడుతున్నారు. రోజు పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం దాకా పరుగులు పెడుతూనే ఉన్నారు. ఒక నిమిషం ఆలోచించండి, అసలు ఎక్కడ దొరుకుతుంది ఆనందం, సంతోషం? మన ఒక ఫ్యామిలీతో, ఒక కుటుంబంతో, చుట్టుపక్కల ఫ్రెండ్స్తో ఇలాంటి అనుబంధాన్ని మనం పెంచుకోవాలి. పెంచుకుంటేనే అసలైన ఆనందం, ఈ యొక్క జన్మకి ఒక అర్థం, సార్థకత చేకూరుతుంది. అప్పుడు జీవితం మీద మనకు ఒక ఆశ, రోజు ప్రజెంట్ చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడున్న ఆధునిక ప్రపంచం డబ్బుతోనే కనెక్టివిటీ ఉంది. డబ్బు, పొద్దున్న లేస్తే డబ్బు. ఒక విషయం చెప్పనా, డబ్బు మనకు అవసరమే, కానీ డబ్బే జీవితం కాదు. డబ్బుతోనే అన్నీ ముడిపడతాయి అనుకోవడం సాధ్యం కాదు. ప్రేమ, అనుబంధం, ఆప్యాయత, అనురాగం, స్నేహం ఇవన్నీ డబ్బుతో కొనలేం. అది మనం సంపాదించుకోవాలి, మన ఆ ప్రేమతో సంపాదించుకోవాలి. ఏదైనా సరే అన్నీ డబ్బుతో వస్తాయంటే రావు. వచ్చినాయా ఆ కాసేపు ఉంటే వెళ్ళిపోతాయి అంతే. అది ఏదైనా అన్నీ డబ్బుతో ఉంటాయి అనుకోవడం మన అవివేకం అవుద్ది నిజం చెప్పాలంటే. చూడండి, మొన్న చూపించే కదా ఒక తోట, ఆ తోట ఇప్పుడు చాలా హైట్లో చూస్తున్నాను నేను దాని తోటని. ఒక రాయి మీద నిలబడ్డాను. ఇది చాలా హైట్ ఉంది, దాదాపు ఒక స్తంభం హైట్ ఉంది మినిమం. ఒక చిన్న స్తంభం కరెంట్ పోల్ ఉంది చూసినా, దానికి మినిమం హాఫ్ ఇంచ్ పైన ఉందన్నమాట. ఆ హైట్లో నుంచి తోటను చూస్తూ ఉండా, చల్లని ప్రకృతి ముట్టుకున్నట్టుంది చూడండి. ఈ వీడియోస్ ఇవన్నీ చేసి నేను పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ నేను పొందుతున్నట్టు ఆనందం మీ అందరూ చూడాలి. మీరు కూడా ఇలాంటి ఆనందాన్ని పొందాలి. జీవితం యొక్క పరమార్థాన్ని తెలుసుకోవాలని నా యొక్క ప్రయత్నం. అంతేగాని నాకేదో వస్తుందని కాదు, చేసిందని కాదు. మన ఆనందాన్ని నలుగురితో షేర్ చేసుకుంటున్నాం, నలుగురు కూడా ఆనందించాలి. అప్పుడు ఎదుటివాడు ఆనందంలో ఉంది అసలైన ఆనందం. ఎదుటివాడు సంతోషిస్తే దానిలోంచి ఆనందం పొందాలి. ఇది దైవత్వం ఉన్న లక్షణాలు. ఇవి దైవత్వానికి ఉన్న లక్షణాలు, మినిమం క్వాంటిటీస్. అదే ఒక రాక్షసత్వానికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి తెలుసా? ఆశ, కోరిక, వ్యసనం, ఎదుటివాడి సంతోషంగా ఉండే ఓర్వలేనితనం, వాడికి అది ఉంది నాకు ఇది లేదు అనే ఒక భావన, ఒకవేళ గొప్ప స్థానంలోకి వచ్చాడు నేను రాలేదు, ఇది ఒక ఫీలింగు, జెలస్, ఇలాంటివన్నీ రాక్షసత్వానికి ఒక ఆనవాలన్నమాట. మనిషి ఇలాంటి భావాలకి దూరంగా ఉండాలి.
ఇలా ఉంటేనే అసలైన దైవ లక్షణాలు ఉన్నటువంటి భావాలను మనం అలవర్చుకుంటే అసలైన ఆనందం ఏంటో పొందుతాం, సంతోషంగా ఉంటుంది. ఇక్కడ అలాంటి లక్షణాలను అలవాటు చేసుకున్న వాళ్ళకి తన మాటకి, తన ఆలోచనకి, తన చేసే ప్రతి పనికి ఒక శక్తి చేకూరుతుంది. అదే దైవశక్తి. ఈ సృష్టి ఏర్పరిచింది. ఈ సృష్టి అంత తేలిగ్గా ఏర్పడలేదు. ప్రతిదానికి ఒక కండిషన్తో ఈ సృష్టి ఏర్పడింది అనమాట. ఇక్కడ ఎవ్వరు తప్పించుకోలేరు. ఇక్కడ మంచి చేసినవాడు తప్పించుకోలేడు, చెడు చేసినవాడు తప్పించుకోలేడు. ఖచ్చితంగా ఇక్కడ అనుభవించి తీరాల్సిందే, అది మంచి అయినా చెడైనా. అందుకే దీన్ని కర్మభూమి, వేదభూమి, పుణ్యభూమి అని పిలుస్తారు మన దేశాన్ని. అంత గొప్పతనం ఉంది మన దేశంలో. ఇక్కడ మన దేశంలో మనం పుట్టినందుకు సగర్వంగా గుండెల మీద చేసుకొని చెప్పుకోవాలి, మన దేశంలో మనం పుట్టినందుకు జై భారత్. ఇక్కడ భగవంతుడు, సాక్షాత్ భగవంతుడే సెలెక్ట్ చేసుకున్నాడు ఈ దేశాన్ని, సెలెక్ట్ చేసుకుని ఇక్కడ అవతరించాడు. ఈ యొక్క ధర్మం ప్రపంచ దేశాలకి ఒక ఆనవాలుగా నిలబడ్డాయి. ఈరోజు ప్రపంచ దేశాలు దీన్ని అనుసరిస్తున్నాయి ఇప్పటికి కూడా. కాబట్టి మన దేశాన్ని ఈరోజు ప్రపంచ దేశాలు గౌరవిస్తున్నాయంటే ఈ యొక్క సనాతన ధర్మం యొక్క సంస్కృతి, ఆచారాలు, వ్యవహారాలు, కట్టుబాట్లు, ఈ యొక్క అన్ని రకాల కులాలు, మతాలు అన్నీ కలిసి ఒక దేశంలో ఉండడం చాలా అద్భుతమైన విషయం. కాబట్టి మన దేశానికి అంత గొప్ప పేరుంది. ఈరోజు ఇక్కడ ఒక రాయి మీద ఇలా నిలబడ్డమే, ఈ రాయి ఏర్పడడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టింది. ఇది కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది. దీన్ని ఎవరు కదిలీలా. ఇప్పుడు దీనికి మనకి ఏదైనా అవసరం వస్తే ఖచ్చితంగా కదిలిస్తారు. దీన్ని ముక్కలు ముక్కలు చేసి గ్రానైట్ రాళ్ళుగా పగలగొట్టేసి ఇండ్లకు లేకుంటే ఎక్కడైనా కన్స్ట్రక్షన్స్కో వాడేస్తాం. ఇన్ని లక్షల సంవత్సరాల నుంచి అన్ని యుగాలు గడిచాయి. ఎంతమందో రాజులు, మహారాజులు, సామంతులు వీళ్ళందరూ ఇక్కడ ఉండి రాజ్యపాలన చేశారు. కానీ ఎవరు ఈ రాయిని కదిలీలా. కానీ మనకు అవసరం వస్తే ఖచ్చితంగా ఇప్పుడు మన దగ్గర పరికరాలు ఉన్నాయి, సామాగ్రి ఉంది, అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా మనం డిస్టర్బ్ చేస్తాం. కాబట్టి ఆ భగవంతుడు కోరికతో ఈ రాయిని వెళ్ళి ఎటువంటి డిస్టర్బ్ కలగకుండా కోరుకోవాలని మనం మీరందరూ కోరుకోండి. ఇక్కడ ప్రతి రాయికి, ప్రతి చెట్టుకి, ప్రతి పుట్టకి, ప్రతి దానికి ఒక అనుబంధం ఉంది ఈ దేశం. మనమందరం ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. మనమే కాదు జీవితంలో ఇక్కడ ఉంటుంది, సొసైటీలో, ఈ లోకంలో మనతో పాటు చెట్టు, పుట్ట, రాయి, గుట్ట అన్నీ ఒక కర్మఫలం కోసం అన్నీ ఉద్భవించాయి. ఇక్కడ ఒక రాయిలోనూ జీవం ఉంటుంది, ఒక చెట్టులోను, ఒక మొక్కలోను, ఈ సృష్టి సకల జీవరాశుల్లో అన్నింటిలో ప్రాణం ఉంటుంది. కాబట్టి ఈ సృష్టిని మనం గౌరవిద్దాం. ఆ సృష్టి వల్ల మనం పొందే లాభాల్ని స్వీకరిద్దాం. Thank you, thank you, thank you.